కేరళ రాష్ట్రంలోని కొల్లం నుంచి Tirupati వరకు నూతన ట్రైన్ను ప్రధాని నరేంద్ర మోదీ మంగళవారం వర్చువల్ విధానంలో ప్రారంభించారు. దక్షిణ మధ్య రైల్వే నూతనంగా తీసుకువచ్చిన కేరళలోని కొల్లం నుంచి Tirupati వరకు నూతన ట్రైన్ను, అదేవిధంగా Tirupati రైల్వే స్టేషన్లో జన ఔషధీకరణ కేంద్రాన్ని మంగళవారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్ విధానంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Tirupati రైల్వే స్టేషన్ నుంచి Tirupati MP Gurumurthy, station director Satyanarayana, ఇతర బీజేపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ Tirupati నగరాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నారని పేర్కొన్నారు. అతి తక్కువ ధరకు అన్ని రకాల మందులు జన ఔషధి కేంద్రాల్లో లభిస్తాయని పేర్కొన్నారు. వీటిని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. విభజన చట్టంలోని అనేక హామీలను సైతం మోడీ అమలు చేశారని గుర్తు చేశారు. శ్రీవారి దీవెనలు, ప్రజల ఆశీస్సులతో మరోమారు నరేంద్ర మోదీ ప్రధానమంత్రి అవుతారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో station director Satyanarayana, Tirupati MP Gurumurthy, BJP నాయకులు గుండాల గోపీనాథరెడ్డి, సోమంచి శ్రీనివాస్, మల్లకుప్పం శేఖర్, పెనుబాల చంద్రశేఖర్, డాక్టర్ శ్రీహరిరావు, పాటిబండ మురళి, ప్రభాకర్ నాయుడు, జనార్దన్ రెడ్డి, కవిత, అనూష, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, పిసి రాయల్ తదితరులు పాల్గొన్నారు.
వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈరోజు ప్రారంభోత్సవం చేశారు. మాకెంతో సంతోషదాయకం. ఈ జన ఔషధి కేంద్రం దాకా ఇక్కడ రైలులో వచ్చే ప్రయాణికులకి, స్థానికులకు అందుబాటులో అతి తక్కువ ధరకు జన ఔషధాలని మనకు లభిస్తుంది. నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే కొల్లం నుండి Tirupati కి ఈరోజు ప్రత్యేక రైలును కూడా.